Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలోని డెబ్బై తొమ్మిదో భాగం. ఐదు నిమిషాల తర్వాత వేణు సమన్వి పెదవులు వదిలి తన మొహంలోకి చూసేసరికి అప్పటికే సమన్వి ఏడుస్తూ వేణుని గట్టిగా హత్తుకుంటుంది. అబ్బా, ఎందుకే ఏడుస్తున్నావు? ప్రేమ ఒప్పుకోకముందు వరకు ఎందుకు ఒప్పుకోలేదని ఏడ్చావు? ఇప్పుడు ఒప్పుకొని పెళ్లి చేసుకుందామంటే ఏడుస్తున్నావు. అంటే నీకు నన్ను పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదా? నీ మనసు మార్చుకున్నావా అని సమన్విని నార్మల్ చేయటానికి నవ్వుతూ అంటాడు. సమన్వి చిరుకోపంగా బావా అంటూ వేణు గుండెల మీద కొట్టి, నీకు తెలుసా, ఈ క్షణం కోసం నేను నిన్ను ప్రేమించిన క్షణం నుంచి ఎదురు చూస్తున్నాను. నీకు తెలియదు బావా, నువ్వు నన్ను నో అన్న ప్రతిసారి నా గుండె ఎన్ని ముక్కలయ్యేదో. కానీ ఎక్కడో చిన్న ఆశ, ఎప్పటికైనా నువ్వు నన్ను ప్రేమిస్తావేమోనని. నువ్వు చీ అన్నా తూ అన్నా నీ వెనక తిరుగుతూ ఆడపిల్లనయ్యుండి సిగ్గు విడిచి I love you కూడా చెప్పాను. కానీ నీ మనసు బండరాయిలా మారిపోయిన ప్రేమ అర్థం చేసుకోకుండా నన్ను కూడా బండరాయిలా మారుద్దామని అనుకున్నావు. కానీ అన్నయ్య దై అన్నయ్య దయ వల్ల నీ మనసు మారి ఇప్పుడు ప్రేమిస్తున్నావని చెప్పావు. లేకపోతే జీవితాంతం కూడా నన్ను ప్రేమిస్తున్నావని ఎప్పటికీ చెప్పవు. అందుకే నువ్వంటే నాకు కోపం బావా. ఎవరి కోసమో నా మీద ఉన్న ప్రేమ బయట పెట్టకపోవటం ఏంటి? నా కోసం నా మీద ప్రేమ బయట పెట్టాలి కానీ అంటూ వేణు మీద నుంచి పక్కకి జరిగి లేచి నిలబడుతుంది. వేణు విష్ణుమూర్తి ఫోజ్లో పడుకొని, నువ్వన్నది నిజమే, నీ మీద కలిగిన ప్రేమ నేను నీ స్థాయికి తగను అని చెప్పకుండా ఆగిపోయాను. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని తెలిసినా ముందుకి అడుగు వెయ్యలేకపోయాను. అలాగని నువ్వంటే నాకు ప్రేమ లేదని కాదు కదా. నా ప్రేమ అందరిలా ధైర్యంగా బయట పెట్టగలిగేది కాదు. ఏదో రుద్ర వల్ల, రుద్రగాడి వల్ల, వాడు చేసిన ట్రిక్ వల్ల బయట పెట్టానే కానీ లేకపోతే నువ్వన్నట్టు జీవితాంతం నిన్ను ప్రేమిస్తూ ఆరాధిస్తూ ఉండేవాడినే కానీ ఎప్పటికీ బయట పెట్టేవాడిని కాదు అని నవ్వుతూ సమన్విని ఇంకా ఉడికిస్తాడు. సమన్వి ఉక్రోషంగా, అందుకే అందుకే నువ్వంటే నాకు కోపం. అన్నయ్య కోసం మాత్రమే నన్ను యాక్సెప్ట్ చేశావు తప్ప నా కోసం కాదు అని రుసరుసలాడుతూ రూమ్ నుంచి బయటికి వెళ్ళిపోతుంది. వేణు నవ్వుకుంటూ, ఈ కోపాన్ని చాలా రోజుల నుంచి మిస్ అయ్యాను, ఇక నుంచి మిస్ అవ్వనులే అనుకుంటూ పెదాలు తడుముకొని, కానీ ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, నీ పెదవుల్లో అమృతం కంటే మించింది ఉంది సమన్వి. ఒక్కసారి ముద్దు పెడితే పదే పదే కావాలనిపించేంతలా ఎడిక్ట్ అయిపోతున్నాను అని చిన్నగా బ్లష్ అవుతూ షర్ట్ సరి చేసుకుని బయటికి వెళ్ళిపోతాడు.
గంట తర్వాత రుద్ర శక్తిని వదిలి పక్కన పడుకోగానే శక్తి రుద్ర గుండెల మీద పడుకొని అతని జుట్టుతో అతని గుండెల మీద ఉన్న జుట్టుతో ఆడుతూ, ఇప్పుడు నా మీద మీ కోపం తగ్గిపోయిందా రుద్రగారు అని సిగ్గుపడుతూ అడుగుతుంది. రుద్ర నవ్వుతూ తన నడుం చుట్టూ చేతిని వేసి, నువ్వు ఇలాంటి గిఫ్ట్ ఇస్తాను అంటే నేను ప్రతిరోజు నీ మీద కోపంగానే ఉంటాను స్వీటీ, కానీ నీ గిఫ్ట్ మాత్రం సూపర్ అని కొంటెగా తన నడుం మీద గిచ్చి అంటాడు. శక్తి అబ్బా అంటూ మూలిగి, రుద్రగారు మీరు మరీ మొరటుగా తయారవుతున్నారు, పదండి ఫ్రెష్ అవుదాము, వచ్చింది ఆలస్యం, అసలు ఎవరితో మాట్లాడకుండా రూమ్లోకి వచ్చేసాము అంటూ పైకి లేచి బెడ్షీట్ చుట్టుకొని వాష్రూమ్లోకి వెళ్తుంది. రుద్ర నవ్వుకుంటూ శక్తి వెనక్కి వెళ్ళి, ఇద్దరం కలిసే ఫ్రెష్ అవుదాం, మనకి ఇదేం కొత్త కాదు కదా అంటూ ఇద్దరూ కలిసి మరో అరగంట పాటు ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చి డ్రెస్అప్ అయ్యి రూమ్ నుంచి బయటికి వస్తారు. అప్పటికే వేణు రుద్ర రాలేదని, సమన్వి తనతో మాట్లాడలేదని, ఇంకా అక్కడే ఉండటం ఎందుకని ఆఫీస్కి వెళ్ళిపోయాడు. మిగిలిన వాళ్ళందరూ ఎవరి రూమ్లో వాళ్ళు ఉన్నారు. ఇద్దరు కిందకి వచ్చేసరికి ఒక్కరు కూడా కనిపించక శక్తి అయోమయంగా, ఇదేంటి రుద్రగారు, ప్రతిరోజు అందరూ హాల్లోనే కూర్చునేవారు కదా, మరి ఈరోజేంటి ఒక్కరు కూడా లేరు అని అడుగుతుంది. ఎందుకంటే నీ ఒరిజినల్ పేరెంట్స్ వచ్చి చేసిన బీభత్సానికి అందరికీ విసుగు వచ్చి ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళి నిద్రపోతూ ఉండి ఉంటారు. సరే వాళ్ళ గురించి మనకెందుకు, మన సంగతి చూద్దాం పదా, అసలే నీకు ఓపిక కూడా లేదు అని కొంటెగా అంటాడు. కొంటెగా కన్ను కొట్టి డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకువెళ్ళి శక్తికి తినిపిస్తూ తను తినేసి ఇప్పుడే వస్తాను అంటూ ఆనంద్ గారి రూమ్కి వెళ్తాడు. ఆనంద్ గారు బాధగా బెడ్ మీద పడుకొని కళ్ళు మూసుకొని కళ్ళ మీద మోచేతిని పెట్టి ఆలోచిస్తూ ఉంటే ఆయన రుద్ర దగ్గ ఆయన కాళ్ళ దగ్గర కూర్చొని ఒత్తుతూ తాతగారు అని పిలుస్తాడు. ఆనంద్ గారు కళ్ళు తెరిచి, వదిలే రుద్ర, అంత నొప్పులుగా ఏమీ లేవులే అన్నా కూడా రుద్ర వదలకుండా, పర్వాలేదు తాతయ్య, ఇంతకీ శక్తి అమ్మ శక్తి వాళ్ళ అమ్మా నాన్నలకి మన ఫ్యామిలీకి ఏంటి సంబంధం? వాళ్ళు ఎందుకు మన ఫ్యామిలీ మీద అంత కోపంగా ఉన్నారు? పైగా నేను మీ మనవడిని అని తెలిసేసరికి ఎందుకు నాతో శక్తిని ఉంచను అని అంటున్నారు అని స్ట్రైట్గా అడుగుతాడు.
ఆనంద్ గారు ఒక నిట్టూర్పు విడిచి, ఏం చెప్పమంటావు? మన రెండు కుటుంబాల మధ్య పూడ్చలేని అగాధాలు చాలా చేరాయి. తెలిసినంతవరకు చెప్తాను. మీ నాన్న నా స్నేహితుడు భూపతి కూతురు ప్రేమించుకున్నారు. పెళ్లిపీటల వరకు వెళ్ళింది. కానీ మీ అమ్మని మీ నాన్న మోసం చేయటం వలన పెళ్లిపీటలు మీద పెళ్లి ఆగిపోయి భూపతికి అవమానం జరిగింది. ఆ అవమానం పైగా భూపతి కూతురు విక్రమ్ తనకి దక్కలేదన్నా దక్కలేదని తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుని చనిపోయింది. అప్పటి నుంచి మనతో బంధం తెంచేసుకున్నారు. ఇంతవరకు కనీసం మన ఛాయలకి కూడా రాలేదు. అటువంటి వాళ్ళు ఇప్పుడు వాళ్ళ కూతురు మన కుటుంబంలో ఉంది అని తెలిసేసరికి ఎలాగైనా నీ నుంచి విడదీసి తీసుకువెళ్దామని అనుకుంటున్నారు. ఇదే నాకు తెలిసింది మొత్తం. కాదు, నాకు పూర్తిగా తెలియదు. అప్పటి సిచ్యువేషన్లో మీ నానమ్మ లేక నేను ఒక్కనే అన్నీ చూసుకోలేక వదిలేశాను అని అన్నారు. రుద్ర ఆలోచిస్తూ, సరే తాతయ్య, శక్తి ఎక్కడికి వెళ్ళదు. మీ స్నేహం కూడా మీ దగ్గరికి తిరిగి వస్తుంది. నా మీద నమ్మకం ఉంచి మీరు వీటన్నిటి గురించి మర్చిపోయి ప్రశాంతంగా పడుకోండి అని చెప్పి బయటికి వెళ్ళిపోతాడు. ఆనంద్ గారి పెదవుల మీద చిరునవ్వు విరబూసి, నాకు తెలుసు రుద్ర, నువ్వు ఒక్కసారి మాట ఇచ్చావంటే అది తప్పకుండా చేస్తావని. ఇక నాకు ఎటువంటి బెంగా లేదు. నా ప్రాణ స్నేహితుడు తిరిగి మళ్ళీ నన్ను త్వరలో చేరుతాడు అని మనశ్శాంతిగా ఈసారి నిజంగానే నిద్రపోతారు. బయటికి వచ్చిన రుద్రని చూసిన శక్తి, ఎందుకు తాతయ్య దగ్గరికి వెళ్ళారు రుద్రగారు? ఏం మాట్లాడారు? నా తల్లిదండ్రుల గురించి అయితే కాదు కదా అని కంగారుగా అడుగుతుంది. వాళ్ళ గురించి అయితే ఏమైంది? అయినా వీటన్నిటి గురించి నువ్వు పట్టించుకోవాల్సిన అవసరం లేదు, నేను చూసుకుంటాను. కానీ పద, మనం ఒక చోటికి వెళ్ళాలి అంటూ శక్తి చేతిని పట్టుకుని బయటికి తీసుకువెళ్ళి కార్ స్టార్ట్ చేసి తన డెస్టినేషన్ వైపు పయనమవుతాడు. మహి కళ్ళు తేలేసి మహాలక్ష్మి వైపు చూస్తూ, లంచం అంటే ఈ లంచం అనుకున్నావా తల్లి? అది కాదు, ఇలా రా చెప్తాను అంటూ మహాని దగ్గరికి పిలిచి తన దగ్గరికి రాగానే, నువ్వు నన్ను అని బాగా గ్యాప్ ఇచ్చి సిగ్గుతో మెలికలు తిరుగుతూ ఉంటాడు. మహాలక్ష్మి విచిత్రంగా మహి వైపు చూస్తూ, సార్ మీకేమైనా మూర్ఛ రోగం ఉందా ఏంటి, ఇలా మెలికలు తిరుగుతున్నారు అని అడుగుతుంది. మహాలక్ష్మి అలాగ అడగగానే మహి ముందు షాక్ అయి తర్వాత బెదిరిపోయి మనసులో, నేను సిగ్గుపడుతుంది కూడా దీనికి అర్థం కాలేదు ఛ అనుకుని ఆ తర్వాత కోపంగా పైకి లేచి, చిచ్చి నాకు అలాంటి రోగాలు ఏమీ లేవు, అయినా నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను? అలాంటి రోగాలుంటే మనిషి ఎంత పుష్టిగా కండపట్టి ఉంటాడా? నువ్వు నీ ఇమాజినేషన్లు కాకపోతే పాతకాలం అమ్మాయిలా ఆలోచించి నా పరువుకి డ్యామేజ్ పెట్టకు అని అంటాడు. మహి కోపం చూసి మహాలక్ష్మి బెదిరిపోయి రెండు అడుగులు వెనక్కి వేసి, సారీ సార్, కానీ ఎందుకు సార్ మీరు అలా మెలికలు తిరిగారు? మీరు అలా చేస్తూ ఉంటే నాకు చాలా భయం వేసి అడిగాను అని అమాయకంగా అంటుంది. మహి తన అమాయకత్వం చూసి ఇష్ అబ్బా అనుకుంటూ, నేను సిగ్గుపడింది దానికి కాదు, నాకు లంచం నా లంచం కోసం. నా లంచం ఏంటి అంటే, ఈ రోజు నుంచి కాదు ఈ క్షణం నుంచే నువ్వు నన్ను సార్ అని కాకుండా మహి అనో లేకపోతే బావా అనో పిలవాలి. నువ్వు అలా పిలిస్తే నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, పైగా చాలా సంతోషిస్తాను. కానీ కానీ బాస్ అండ్ ఎంప్లాయీలా సార్ అని పిలవకూడదు. అలాగే ఈ రోజు నుంచి మనం ఫ్రెండ్స్ అవ్వాలి అని చేయి ముందుకు చాపి మనసులో ఒక్కసారి చెయ్యొచ్చి చూడు, జీవితాంతం దాన్ని వదలకుండా నా జంటగా నేను నాతోనే అంటిపెట్టుకుంటాను అని అనుకుంటాడు. Thank you for listening and please like, share, comment and subscribe.